చిట్టి చీమల వ్యవసాయం. ఒకప్పుడు పచ్చటి అడవిలో చీమలు నివసిస్తుండేవి. ఈ చీమలు ఇతరులకు భిన్నంగా ఉండేవి. ఇవి మొత్తం అటవీ ప్రాంతంలో తెలివైన మరియు అత్యంత శ్రమతో కూడిన జీవులుగా పేరుపొందాయి. ఎల్లప్పుడూ జీవితాలను మెరుగుపరచుకోవడానికి మరియు వాటి సమూహం అభివృద్ధి చేయడానికి మార్గాలను అన్వేషిస్తుంటాయి. ఒకరోజు రాణి చీమ మిగతా వాటిని ఒక సమావేశాన్ని పిలిచింది. తను మొదటగా సమావేశంని మొదలుపెడుతూ, నా ప్రియమైన సోదరి సోదరీమణులారా, మనం కష్టపడి ఆహారం మరియు వనరులను సేకరిస్తున్నాము. కాని మనకు ఇతర వనరుల మీద ఆధారపడకుండా కొత్త ఆహార భద్రత కావాలి. అది మనం చేయగలమని నేను నమ్ముతున్నాను. ఇతర జీవులు సొంతంగా వాటి ఆహారాన్ని పెంచుకుంటున్న కథలను నేను విన్నాను. మనం ఎందుకు ప్రయత్నించకూడదు అంటూ ప్రశ్నించింది. రాణిగారి ఆలోచన చీమలకు బాగా నచ్చింది. తమలో తాము బాగా చర్చించుకున్న తర్వాత ఒక కొత్త సాహసాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. అదే చీమల వ్యవసాయం. ముందుగా సరైన స్థలాన్ని కనుగొనడం మొదటి దశ. చాలా అన్వేషణ తర్వాత చీమలు ఒక ప్రవాహానికి సమీపంలో ఎండ తగిలే సారవంతమైన ప్రాంతాన్ని కనుగొన్నాయి. అక్కడి నేల వ్యవసాయానికి అనుగుణంగా మరియు మొక్కలు పెరగడానికి అనువైనదిగా గుర్తించాయి. ఇదే విషయాన్ని తోటి చీమలకు తెలియజేశాయి. ఇప్పుడు చీమలు మూడు జట్లుగా విభజించబడ్డాయి. ఒక్కొక్కటి నిర్దిష్ట పనితో ఉంటాయి. ముందుగా పొలంను వ్యవసాయానికి అనుగుణంగా మార్చడానికి ఒక బృందం ఏర్పడింది. రెండో బృందం వివిధ రకాల మొక్కల నుంచి విత్తనాలను సేకరించింది. అవి గడ్డి, మూలికలు, సుగంధ ద్రవ్యాలు మరియు కొన్ని అడవి పువ్వులతో సహా వివిధ రకాల విత్తనాలను ఎంచుకున్నారు. వాటిని శ్రద్ధగా మట్టిలో నాటినవి. మూడో బృందం ప్రవాహం నుంచి నోటిద్వారా నీటి చుక్కలను తీసుకుని వచ్చి నాటిన విత్తనాలకు నీరందించింది. చూస్తుండగానే రోజులు వారాలుగా మారాయి. చీమలు తమ తోటను శ్రద్ధగా చూసుకున్నాయి. మొక్కలు మొలకెత్తడం ప్రారంభించడంతో చీమల్లో ఉత్సాహం నింపింది. మొక్కలను తెగుళ్ల నుండి కాపాడుకుంటూ కలుపు మొక్కలను తీసివేశాయి. చీమలు తాము అభివృద్ధి చేసిన పొలంను చూసి సంతోషించాయి. గడ్డి విత్తనాల ద్వారా స్థిరమైన ఆహారం అందింది. మూలికలు వారి భోజనానికి సంతోషకరమైన రుచులను జోడించాయి. అడవి పువ్వులు ఇతర కీటకాలను ఆకర్షించాయి. ఇది మొక్కలను పరాగసంపర్కం చేయడానికి సహాయపడింది. చీమలు తమ మొత్తం కాలనీకి ప్రయోజనం చేకూర్చే స్థిరమైన వ్యవస్థను విజయవంతంగా సృష్టించాయి. చీమల వ్యవసాయ విజయం గురించి అడవి అంతా వ్యాపించింది. ఇతర జీవులు వారి చాతుర్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తేనెటీగలు ప్రశంసలతో సందడి చేశాయి. పక్షులు ఆమోదంతో కిలకిలలాడాయి మరియు తెలివైన వృద్ధ గుడ్లగుబ కూడా గౌరవంగా నవ్వింది. మునుపెన్నడూ లేని విధంగా చీమలదండు అభివృద్ధి చెందింది. వారు కష్టతరమైన సీజన్లలో కూడా తమను తాము నిలబెట్టుకోవడానికి తగినంత ఆహారం కంటే ఎక్కువ కలిగి ఉన్నారు. చీమలతోట వారి కృషి, తెలివితేటలు మరియు ఐక్యతకు చిహ్నంగా మారింది. కాలం గడుస్తున్న కొద్దీ చీమలు వినూత్నంగా మారాయి. కొత్త మొక్కలతో ప్రయోగాలు చేశాయి. మట్టిని సుసంపన్నం చేయడానికి కంపోస్ట్ తయారు చేయడం నేర్చుకున్నాయి మరియు చిన్న నీటిపారుదల వ్యవస్థలను కూడా రూపొందించుకున్నాయి. వారి వ్యవసాయ పద్ధతులు అభివృద్ధి చెందాయి. అడవిలో అత్యంత సంపన్నమైన మరియు గౌరవనీయమైన కాలనీగా మార్చాయి. అందువల్ల చీమలకు తాము సాధించిన విజయంతో అంతులేని ఆనందంతో వాటిని హృదయాలు నిండిపోయాయి. అద్భుతమైనదాన్ని సాధించాయని తెలుసుకుని సంతోషంగా జీవించాయి.
వారు తమను తాము ఆహారాన్ని సమకూర్చుకోవడమే కాకుండా, మొత్తం అడవికి జట్టుకృషి మరియు చాతుర్యం యొక్క శక్తిని కూడా చూపించారు.